కొలనుపాక గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు ఆలయ కమిటీ సభ్యులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని కూషాంగల మల్లన్న స్వామి ఆలయ ప్రాంగణంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రుద్రాభిషేకం, పెద్దపట్నం కొట్టుట, నాగవెల్లి స్వామివారికి బోనాలు చెల్లించుట, మహానివేదిక, పూర్ణాహుతి, తీర్థ ప్రసాదాల వితరణ తదితర కార్యక్రమాలను చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినం రోజున రాత్రి 2 గంటలకు అగ్నిగుండ ప్రవేశము, గొలుసు తెంపుట, శ్రీ జమదగ్ని రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆలయ కమిటీ చైర్మన్ గంగుల ఎల్లయ్య మాట్లాడుతూ గుడి నిర్మాణం కోసం దాతలు ముందుకు రావాలని ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు జరిపిస్తున్నామని తెలిపారు. అనేక మంది భక్తులు పాల్గొని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారని తెలియజేశారు. ఉత్తమ అవార్డు గ్రహీత tr9tv Aleru ప్రతినిధి భైరి విశ్వనాథం గౌడ్ను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్ గౌడ్, గడ్డం సిద్ధులు, శ్రీనివాస్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో కుశంగల మల్లన్న గుడి, ఇది ఒక 20,000 సంవత్సరాల ముందున్నటువంటి ఈ టెంపుల్. ఈ టెంపుల్లో మల్లికార్జున స్వామి మరి ఇక్కడ పెద్ద విగ్రహం కలిగి ఉన్నాడు. ఈ దేవుడు మంచి కోరికలు అందరికీ, జనాలకు కోరిక, భక్తులకు కోరికలు తీర్చేటువంటి దేవుడు. ఈయనకు ఇప్పటికీ 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఈ యొక్క ఉత్సవాలు జరిపిస్తున్నాం. ఈ ఉత్సవాలు ఇది నిన్న నుంచే స్టార్ట్ అవుతాయి. మరి ముందు రోజు ఈ శివరాత్రికి ఒక రోజు ముందు మరి కార్యక్రమాలు ఉంటాయి. మరి బలిహారము, మరి నవరాత్రులు, తర్వాత యజ్ఞము, ఈ కార్యక్రమాలన్నీ ముగించుకొని ఈ రోజు మరి పెద్దపట్టం వేసి నాగవెల్లి చేసి దేవునికి, తర్వాత మరి వీరభద్రుని ఒక మరి పూజ కార్యక్రమం నైట్ చేసుకొని నైట్ అంతా జాగారం ఉండి తెల్లవారుజామున మరి పెద్ద ఎత్తున భక్తులు అగ్నిగుండాలు కాలవడం జరుగుతుంది. అగ్నిగుండాలు కూడా భక్తులందరూ కూడా అగ్నిగుండాలు దొక్కి మరి ఆ తర్వాత గొలుసు తెంపుడు కార్యక్రమం ఉంటది. ఈ కార్యక్రమాలు నిరంతరంగా మరి ఈ రోజు నిన్నటి నుంచి సాగుతున్నాయి. మరి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క పుణ్య కార్యక్రమానికి మరి ఈ దేవిని సన్నిధిలోకి వచ్చి మరి వారందరూ కూడా జాగారం చేసి ఈ కార్యక్రమాలన్నీ చూడాలని, వారందరూ కూడా పాల్గొని మరి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఆలయ కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క టెంపుల్ కు మరి ఈ యొక్క జాతరకు, టెంపుల్కు ఈ నిర్మాణం చేయడానికి కూడా కొంతమంది భక్తులు ముందుకు వచ్చారు. ఈ యొక్క పండుగకు సహకరించినటువంటి భక్తులకు కూడా వారందరూ కూడా మేము మా పేరు పేరున వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఎప్పటికి కూడా ఈ జాతరను, ఈ దేవుని యొక్క కళ్యాణము మరి ఎప్పటికీ జరిపేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది మరి దేవుని కళ్యాణం నిన్న జరిగింది. ఇప్పుడు పెద్దపట్నము మరి 5-4 గంటలకు ఈ బోనాలు తెచ్చి ఈ పటం దొక్కుడు మరి నాగవెల్లి జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు అందరు కూడా ఒగ్గు పూజారులతో జరుగుతుంది. అందరు కూడా మరి పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కుశంగల మల్లన్న దగ్గర కొలనుపాక రాఘవపురం మధ్యన ఉన్న కుశంగల మల్లన్న దగ్గర ఈ రోజు నాగబల్లి జరగబోతుంది. నాగబల్లి జరిగినాక తరువాత సాయంత్రం వీరభద్రుని పూజ, సాయంత్రం ఒగ్గువారి ఏషాధారంతో కళ్యాణం జాగారం చేస్తున్నారు. తర్వాత పొద్దున అగ్గిగుండాలు, తర్వాత ఒగ్గువారిచే గొలుసు తెంపుడు, మళ్ళా అది మేలుకొల్పు అనే ఉంటది. ఈ కార్యక్రమం రేపు పొద్దున 8 గంటల దాకా ఉంటది. కాబట్టి మీ భక్తులందరూ తమ తమ పనులు ముగించుకొని గుడికాడికి వచ్చి జాగారం చేయాలని మనవి చేస్తున్నాను. ఇది పెద్ద ఎత్తున మల్లన్న గుడి దగ్గర పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు తమ తమ భక్తితోటి వచ్చి జాగారం చేయాలని మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాను.
పెద్దపట్నము 4 గంటలకు పెద్దపట్నం తొక్కుట, బోనాలు చెల్లించుట, రాత్రికి వేషధారణతోటి శ్రీ మల్లికార్జున స్వామి ఒగ్గు కథ అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా ఒగ్గు కథ చెప్పబడును. కరకర పొద్దు వరుస్తాయుండగా అగ్గిగుండం తొక్కబడును. తదుపరి అగ్గిగుండం తర్వాత గొలుసు తెంపుట జరుగుతుంది. కావున ప్రేక్షక మహాశయులకు మనవి, ఎవరెవరి పనులు ముగించుకొని తొందరగా వచ్చి ఇక్కడ జాగారము కుశంగల మల్లన్న దగ్గర జాగారము చేయగలరని మనవి. ఇట్లు ఒగ్గు పూజారులు, అర్చకులు, కమిటీ, ఆలయ కమిటీ మెంబర్లు, ధర్మకర్తలు అందరూ ఒక ఏరియా ఎవరెవరి పనులు ముగించుకొని ఒక 20 ఊర్ల గ్రామ భక్తులు వస్తారు కాబట్టి కావున వాళ్ళ పనులు ముగించుకొని తొందరగా రాగలనని మనవి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.